హలో అండి, ఈరోజు క్లాస్ గురించి డిస్కస్ చేసుకోవడానికంటే ముందు మనం ప్రీవియస్ క్లాస్లో నార్మల్ బ్లౌజ్ కటింగ్, అదేవిధంగా boat neck blouse cutting అయితే నేర్చుకున్నాం, అవునా? సో ఈ బ్లౌజ్ వచ్చేసి మనకి రెండిటి కాంబినేషన్ అంటే ఏంటి అంటే బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ సైడ్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. సో ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ బోట్ నెక్ ఉంటుంది, ఫ్రంట్ వచ్చేసి normal neck, normal dotted blouse ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా చూద్దాం. ఓకే, సో ఇప్పుడు ఇది వచ్చేసి మన మెయిన్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఓకే, ఇప్పుడు ఈ లైనింగ్ ఏ విధంగా ఫోల్డ్ చేసేసుకోవాలి, ఇలా టైట్గా ఉండేదాన్ని మనం ఏమని చెప్పినాం, బొద్దు పాట అని చెప్పినాం. ఈ బొద్దు పాట ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అయితే ఫోల్డ్ చేసేసుకోండి. ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కింద మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది కదా, ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత కింద మనకి ఖర్చు కోసం ఒక పావించ్ అయితే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే కుట్టు కోసం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బ్లౌజ్ యొక్క పొడుగు, మరి బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా మార్క్ చేసేసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉంది కదా, భుజం కుట్టు దగ్గర పట్టేసుకొని దీనికి స్ట్రైట్గా కింద డాట్ అయితే స్టిచ్ చేసినాం కదా, ఇక్కడ వరకు మనం స్ట్రైట్గా పట్టుకొని బ్లౌజ్ యొక్క పొడుగు నోట్ చేసేసుకోవాలి. తీసేసుకునేటప్పుడు ఇక్కడ పైన లైన్ దగ్గర నుండి ఇక్కడ కుట్టు ఎక్కడ వరకు ఉంటే అక్కడ వరకు తీసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కుట్టు ఉంది కదా, కుట్టు దానికంటే ఒక హాఫ్ ఇంచ్ పైకి తీసేసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకు అంటే పైన మనం వెనకాల భాగం ముందు భాగం కలిపి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వచ్చేసి మనం హాఫ్ ఇంచ్ అయితే ఎక్కువ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నడుము కొలత, ఇక్కడ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ ఉంటాయి చూడండి, ఈ బ్లౌజ్ యొక్క సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకోండి. పట్టేసుకొని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే ఈ కిందిది వచ్చేసి మనకి నడుము కొలత. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది. దీనికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఈ వన్ ఇంచ్ అనేది ఎందుకోసము అంటే మనం వెనకాల భాగంలో డాట్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ప్రీవియస్ క్లాస్లో కూడా చెప్పినాను. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ పైన నెక్ కొలుచుకోవడం కష్టమవుతుంది, అవునా? సో అందుకోసం ఇక్కడ ఈ కింద పట్టి యొక్క పొడుగు తీసుకుంటే సరిపోతుంది. ఈ కింద ఇది కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మాత్రమే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకున్నాం కదా, మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకొని ఇదిగోండి ఈ పైన లైన్ దగ్గర పెట్టేసుకోండి. పైన లైన్ దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు ఇది ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్క్ చేసేసుకోండి. తర్వాత దీనికంటే ఒక పావించ్ పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసము అంటే ఇక్కడ మనం పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసినప్పుడు పావించ్ అయితే లోపలికి వస్తుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఏమేమి తీసుకున్నాం మనం, పొడుగు, నడుము, నెక్ కొలత. నెక్స్ట్ ఇప్పుడు చెస్ట్ కొలత కావాలి. మరి చెస్ట్ కొలత ఎక్కడ తీసేసుకోవాలి అంటే మీ అందరికీ తెలుసు, మన ప్రాసెస్లో మన మెథడ్లో మనం చెస్ట్ కొలత ఎప్పుడు కూడా చేతి యొక్క కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకుంటాం. ఇంకా డిఫరెంట్ మెథడ్స్ కూడా ఉంటాయి, కానీ నేను తర్వాత చెప్తాను చెప్పినాను మీకు, అవునా? సో ఇప్పుడు చేతి యొక్క కింది భాగం దగ్గర నుండి ఫస్ట్ హుక్స్ దగ్గరికి పట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఇది ఎంత ఉంది చూడండి, తొమ్మిది పాయింట్ ఏడు ఇంచులు ఉంది. ఇది ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ పొడుగు లైన్ యొక్క కింది భాగంలో ఏదో ఒక ప్లేస్లో తీసుకోండి. ఇదిగోండి తొమ్మిది పాయింట్ ఏడు ఇంచులు. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఇప్పుడు ఇక్కడున్న చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. నెక్స్ట్ సైడ్కి లూజ్ కానీ టైట్ కానీ చేసుకోవడానికి ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ రెండు ఇంచులు కానీ తీసేసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి, ఇప్పుడు ఇది ఎంత ఉంది, తొమ్మిది పాదొక పది ఇంచులు ఉంది. ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క ఒక సైడ్, అంటే మొత్తం కలిపితే ఎంత వస్తుంది, చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి పంతొమ్మిదిన్నర ఇంచులు అయితే వచ్చింది. ఇది కేవలం వెనకాలది మాత్రమే. అదేవిధంగా పంతొమ్మిదిన్నర ముందు పంతొమ్మిదిన్నర వెనకాల కలిపితే ఎంత వస్తుంది? మొత్తం మనకి ముప్పై తొమ్మిది ఇంచులు అట్లా అయితే వస్తుంది. అవునా? చూద్దాం. ఇదిగోండి, ముప్పై తొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే ఇక్కడ మన బ్లౌజ్ యొక్క చెస్ట్ కొలత ఎంత ఉంది? ముప్పై తొమ్మిది ఇంచులు ఉంది. నార్మల్ బ్లౌజ్కి మనం ఎంత తీసుకుంటాం? నార్మల్ బ్లౌజ్కి ఇక్కడ చెస్ట్ కొలత ముప్పై నుండి నలభై ఇంచుల మధ్యలో ఉంటే ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, నెక్ కోసం వచ్చేసి రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకోవాలి అని నేను మీకు ఆల్రెడీ లాస్ట్ క్లాస్లో చెప్పినాను. అదే ఒకవేళ బోట్ నెక్ బ్లౌజ్ అనుకోండి, బోట్ నెక్ బ్లౌజ్కి ఫుల్ షోల్డర్ ఎంత ఉందో తీసుకోవాలి. ఫుల్ షోల్డర్ ఏ విధంగా తీసుకోవాలి అని చెప్పినా మనం డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ వేసేసుకున్నప్పుడు బ్లౌజ్కి చేతులు జాయిన్ చేసిన ఒక భాగం దగ్గర రైట్ నుండి లెఫ్ట్ వరకు, లేదంటే లెఫ్ట్ నుండి రైట్ వరకు చేతులు జాయిన్ చేసిన ప్లేస్ నుండి తీసేసుకోవాలి. ఇక్కడ చూపిస్తా చూడండి, మనం వేసుకున్నప్పుడు మాత్రమే చూసుకోవాలి. ఇక్కడ చేతులు జాయిన్ చేసింది ఈ విధంగా ఉంటుంది, ఇక్కడ నుండి ఇట్లా తీసేసుకోవాలి ఫుల్గా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు ఈ కస్టమర్కి ఎంత వచ్చింది అంటే ఎనిమిది ఇంచులు ఉంది. సో ఎనిమిది ఇంచులు ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి? సారీ, పదహారు ఇంచులు ఉంది. పదహారు ఇంచులు ఉన్నప్పుడు ఎంత తీసుకోవాలి? ఫుల్ షోల్డర్ వచ్చేసి ఎనిమిది ఇంచులు తీసుకోవాలి. అదే బోట్ నెక్ బ్లౌజ్కి. ఇప్పుడు మనం కట్ చేసే బ్లౌజ్ ఏంటి? బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్, అవునా? సో అలాంటి వాళ్ళకి ఎంత తీసేసుకోవాలి అంటే ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఎంత ఉంది? ఎనిమిది ఇంచులు ఉంది, అవునా? అందులో నుండి హాఫ్ ఇంచు తీసేసేయండి. హాఫ్ ఇంచు తీసేస్తే ఏడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోవాలి. ఇది దేనికి? Back boat neck front normal ఉన్న వాళ్ళకి ఫుల్ షోల్డర్ నుండి హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా ఇది ఎందుకు తీసుకోవడం అంటే ఇది వచ్చేసి మనకి చంక డౌన్ కోసం. ఇప్పుడు ఇది మనకి బోట్ నెక్ స్టైల్ అన్నట్టే కదా బ్యాక్ సైడ్. మరి బోట్ నెక్ బ్లౌజ్కి చంక డౌన్ ఎంత తీసుకోవాలి అని చెప్పినా నేను, బోట్ నెక్ బ్లౌజ్కి చంక డౌన్ ఏ సైజు వాళ్ళకైనా ఆరు నుండి ఏడున్నర మధ్యలో ఉంటుంది. అదే నార్మల్ అయితే ఐదు నుండి ఆరున్నర మధ్యలో ఉంటుంది. ఇప్పుడు ఇది బోట్ నెక్ కాబట్టి ఆరు నుండి ఏడున్నర మధ్యలో ఉంటుంది. సో ఫస్ట్ మనం ఏడు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకుందాం. ఇది కరెక్టా కాదా అనేది కూడా చెక్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత స్క్వేర్ బాక్స్ వచ్చింది కదా, ఈ స్క్వేర్ బాక్స్ కంటే ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ పైన ఫుల్ షోల్డర్ తీసుకుంటున్నాం కాబట్టి బోట్ నెక్ బ్లౌజ్కి చంక అనేది ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్కి ఇక్కడ నుండి వన్ పావు వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, ఈ బ్లౌజ్కి మాత్రం జస్ట్ ఇట్లా నార్మల్గా రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఎంత ఉన్నది అనేది ఒకసారి కొలుచుకుందాం. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం కొలిచేసేయండి. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది మనకి? పావు తక్కువ తొమ్మిది ఇంచులు అయితే వచ్చేసింది. ఇక్కడ నోట్ చేసేసుకోండి, పావు తక్కువ తొమ్మిది ఇంచులు. సరే, మరి కరెక్టే, కానీ కొలత బ్లౌజ్ ఎంత ఉందో కొలత బ్లౌజ్తో చెక్ చేసేసుకోవాలి కదా. కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎప్పుడు కూడా వెనకాల భాగం సైడ్ మాత్రమే చెక్ చేసేసుకోవాలి, ముందు సైడ్ చెక్ చేయొద్దు. ఓకే, ఇప్పుడు పైన భుజం దగ్గర పెట్టేసుకోండి.
పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎంత ఉందో చూడండి. ఇది వచ్చేసి మనకి తొమ్మిది ఇంచులు ఉంది. కొలత బ్లౌజ్ది తొమ్మిది ఇంచులు ఉంది. కానీ మనం ఎప్పుడు కూడా ఇక్కడ కొలవద్దు. మరి ఎక్కడ కొలవాలి అంటే ఇటు ఖర్చు ఉంటుంది చూడండి, ఈ ఖర్చు దగ్గర కొలవాలి. కానీ ఇటు సైడ్ కొలవడం మనకి ఇబ్బంది అనిపిస్తుంది, ఇబ్బంది అవుతుంది కూడా. అందుకోసమే మనం ఇటు సైడ్ కొలుచుకొని ఎంత వచ్చినా అందులో నుండి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు తొమ్మిది ఇంచులు వచ్చింది కదా, తొమ్మిది ఇంచులకి వెళ్ళి ఒక హాఫ్ ఇంచ్ తీసేస్తే ఎంత వస్తుంది, ఎనిమిదిన్నర. అంటే మన కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత ఎంత ఉంది అన్నట్టు ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. మరి మనం మార్కింగ్ చేసినప్పుడు ఎంత వచ్చింది, పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది. రెండు మ్యాచ్ అయినా కాలేదు. ఎంత డిఫరెన్స్ ఉంది, పావు ఇంచు డిఫరెన్స్ ఉంది. సో అలాంటప్పుడు ఈ లైన్ని కొంచెం పైకి జరిపేసుకోండి. ఇక్కడ ఇంకొకసారి పైకి జరిపేసుకొని మళ్ళీ ఒకసారి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్నాం కదా. ఈ విధంగా మార్క్ చేసేసుకున్నప్పుడు ఎంత వచ్చింది ఒకసారి చూద్దాం. ఇదిగోండి, ఇప్పుడు ఇది ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర. అంటే మనం మార్కింగ్ చేసిన చంక కొలత కొలత బ్లౌజ్ యొక్క చంక కొలతకి మ్యాచ్ అయింది కదా. సో ఈ విధంగా మ్యాచ్ అవ్వడం వల్ల మనకి చంక భాగంలో టైట్గా కానీ గుంజినట్టు కానీ అసలు ఎలాంటి ప్రాబ్లం రావు. ఇక్కడున్న చంక కొలతకి ఇక్కడున్న చెస్ట్ కొలత మ్యాచ్ అయితే ఫ్రంట్ పార్ట్లో కూడా గుంజినట్టు కాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, మరి ఇక్కడ నెక్ ఎంత తీసేసుకోవాలి అంటే ఇక్కడ ఫుల్ షోల్డర్ ఎంత తీసుకున్నాం, ఏడున్నర. ఒకవేళ ముందు వెనకాల బోట్ నెక్ అనుకోండి నాలుగు, నాలుగు బావు, నాలుగున్నర కూడా తీసేసుకోవచ్చు. కానీ ఇక్కడ బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ నార్మల్ కాబట్టి ఇక్కడ నెక్ కోసం వచ్చేసి మూడున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఓకే, ఇప్పుడు బోట్ నెక్ స్టైల్ ఏ విధంగా మార్క్ చేయాలో చూడండి. పైనుండి మూడు ఇంచులకి మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. మూడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బోట్ నెక్. కానీ నెక్ ఇక్కడ వరకు కదా, ఇక్కడ వచ్చేసి మనం డిఫ్ మనము డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ మనకి ఏ మోడల్ కావాలి అంటే ఆ మోడల్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. దానికంటే ముందు ఇక్కడ ఒక వన్ ఇంచ్ వదిలేసేయండి. ఇదెందుకోసం అంటే ఇక్కడ మనం షో బటన్స్ కానీ లేదంటే డోరీస్ కానీ కట్టుకోవడానికి ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ పైన విడ్త్ ఎంత తీసుకున్నాం, మూడున్నర. సో మరి ఇక్కడ కూడా సేమ్ విడ్త్ మూడున్నర తీసుకోవాలంటే అవసరం లేదు. కస్టమర్ మనకి ఎక్కువ కావాలి అంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలి అంటే తక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ నాలుగు తీసుకోవచ్చు, ఐదు తీసుకోవచ్చు. పైన దానికి కింది దానికి అసలు ఏం సంబంధం లేదు. సో ఇక్కడ నాకు కస్టమర్ కొంచెం తక్కువ కావాలి అని చెప్పిండ్రు సైడ్కి. అలాంటప్పుడు నేను ఎంత తీసుకుంటున్నా, మూడు ఇంచులు. పైన మూడున్నర తీసుకున్నా కూడా కింద మన ఇష్టం. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ మీకు ఏ షేప్ కావాలి అంటే ఆ షేప్ అయితే మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నాకు వచ్చేసి ట్రయాంగిల్ షేప్లో కావాలి. సో నేను ఇక్కడ ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. సో ఇంకేమైనా చేంజెస్ కావాలి అనుకుంటే పెట్టేసుకోవచ్చు, లేదు అనుకుంటే సేమ్ యాజ్ it ఈస్గా మార్క్ చేసేసుకున్నా. నాకు కావాల్సిన షేప్ వచ్చేసి ఈ షేపు. సో నేను ఇదే విధంగా పెట్టేసుకుంటున్నా. ఇంకా మీకు ఏమైనా కావాలి అనుకుంటే చేంజెస్ చేసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ భుజాలు జారుతాయి అంటే అస్సలు భుజాలు జారు. భుజాలు జారకుండా కూడా ఇక్కడ ఫుల్ షోల్డర్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ భుజం అనేది ఉబ్బెత్తు ఉంటుంది. ఉబ్బెత్తు ఉండకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఓకే, సారీ ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్నప్పుడు మరి షోల్డర్ దగ్గర ఏమైనా ప్రాబ్లం వస్తుందంటే ఏం ప్రాబ్లం అయితే రాదు. ఓకే, నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. దీని యొక్క పొడుగు మూడు మూడున్నర ఇంచులు తీసేసుకొని సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. అప్పుడు మాత్రమే మీకు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో బ్లౌజ్ అనేది లేవ్వకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇదంచేసి మనకి వెనకాల భాగం ఇదంతా పర్ఫెక్ట్గా ఉన్నప్పటికీ కూడా మనకి ఈ ప్లేస్లో చేతి యొక్క కింది భాగంలో ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడికి క్రాస్లో లైన్ డ్రా చేసేసుకొని కట్ చేసేసుకోండి. అప్పుడు మీకు వెనకాల భాగంలో ఈ ప్లేస్లో చేతి యొక్క కింది భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అయితే కట్ చేసేసుకుందాం. ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కార్నర్లో మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం కదా, ఇటు సైడ్ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికంటే ముందు ఇక్కడ చంక కొలత ఎంత ఉంది, ఇక్కడ చంక కొలత ఒకసారి చూడండి, ఎనిమిదిన్నర ఇంచులు అయితే మార్క్ చేసుకున్నాం కదా, సేమ్ అదే ఎనిమిదిన్నర ఇంచులకి చేతులు అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ వచ్చేసి ఈ విధంగా ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి. డబుల్ ఫోల్డింగ్ పెట్టేటప్పుడు నేను ఇక్కడి వరకు తీసుకోకుండా ఈ విధంగా మాత్రమే తీసేసుకుంటున్నా. ఇది ఎందుకు అనేది నేను మార్కింగ్ చేసిన తర్వాత చూపి చెప్తాను. ఓకే, అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో ఫస్ట్ నుండి tailoringclassess అయితే స్టార్ట్ చేస్తున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, నచ్చిన వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అదేవిధంగా రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళు మీకు ఈ వీడియో యూజ్ అయిందా కాలేదా అనేది కామెంట్ బాక్స్లో కంపల్సరీ కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేసిన వీడియోస్ని బట్టే నేను నెక్స్ట్ వీడియోస్ చేయాలా వద్దా, చేస్తే ఏం ఏమేమి టాపిక్స్ చేయాలి అనేది కూడా మీరు చెప్పండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు, ఈ కొలత బ్లౌజ్ వచ్చేసి ఫుల్ హ్యాండ్స్ ఉన్నాయి, మనకు కావాల్సింది వచ్చేసి షార్ట్ స్లీవ్స్. ఇక్కడ షార్ట్ స్లీవ్స్ యొక్క పొడుగు వచ్చేసి మనకి ఐదున్నర ఇంచులు అయితే కావాలి. ఐదున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటున్నా. ఎందుకోసం అంటే కుట్టు పెట్టేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ తీసేసుకున్న తర్వాత ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కాదు కదా, హాఫ్ హ్యాండ్స్ కాబట్టి హ్యాండ్స్ యొక్క డౌన్ వచ్చేసి మూడు ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇది హ్యాండ్ డౌన్. నెక్స్ట్ హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ ఎంత ఉంది అంటే హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ వచ్చేసి మనకి ఆరు పదమూడు ఇంచులు అట్లా ఉంటుంది. ఓకే, ఆరున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఈ లైన్ దగ్గర రెండున్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ డౌన్ తీసేసుకోండి. ఇప్పుడు మనం చేతులు ఎక్కడ జాయిన్ చేయాలి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక దగ్గర. ఈ చంక కొలత ఎంత ఉంది మనకి ఇంతకుముందు ఎనిమిదిన్నర. ఇప్పుడు సేమ్ అదే ఎనిమిదిన్నర ఇంచులు తీసుకోండి. ఈ ఎనిమిదిన్నర అనేదేమో పొడుగు లైన్ పైన ఉండాలి, ఈ జీరో అనేది ఈ హ్యాండ్ యొక్క డౌన్ పైన తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడ నుండి ఈ పాయింట్ని కలిపేసుకోవాలి. ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్గా మార్క్ చేసేసుకొని ఈ ప్లేస్లో కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్. ఆల్రెడీ మీకు హ్యాండ్స్ కటింగ్ ప్రీవియస్ క్లాస్లో ఉన్నాయి, అవునా? Tailoring class one, class two, class three అయితే చాలామంది ఫాలో అయినరు. ఫాలో అయ్యి వాళ్ళు ట్రై చేసి నాకు ఫొటోస్ కూడా షేర్ చేస్తున్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఖచ్చితంగా నేనైతే కంటిన్యూ చేస్తాను. కంపల్సరీ కంటిన్యూ చేయాలా వద్దా అనేది కామెంట్ బాక్స్లో చేయడం మాత్రం కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోదు. ఓకే, ఇదిగోండి, ఇప్పుడు ఈ విధంగా ఎందుకు ఫోల్డ్ చేసినాను అంటే నార్మల్గా ఇలా ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, జాయింట్స్ అనేవి మనకి నాలుగు సైడ్లు పడతాయి. సో కుట్టేటప్పుడు టైం వేస్ట్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా ఉండదు కాబట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్కి లోతు తీయాలి కదా. హ్యాండ్కి లోతు ఏ విధంగా తీయాలి అంటే ఈ ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి ఇక్కడ వరకు మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మిడిల్లో ఒక మార్కింగ్ అయితే తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి, ముప్పై కంటే ఎక్కువ ఉంటే ముప్పావు ఇంచు తీసేసుకోవాలి. ముప్పై కంటే తక్కువ ఉంటే ఇట్లా హాఫ్ ఇంచ్ తీసేసుకొని లోతు అయితే తీయాలి. ఈ లోతు అనేది కేవలం ఒక సైడ్కి మాత్రమే తీయాలి, రెండు సైడ్ల లోతు తీయద్దు. ఓకే, ఈ లోతు తీసిందే మనం స్టిచ్ చేసేటప్పుడు ఫ్రంట్ సైడ్కి రావాలి, తీయంది వచ్చేసి వెనకాల భాగం సైడ్కి వచ్చే విధంగా స్టిచ్ చేయాలి. సో ఇప్పుడే ముందే కట్ చేసుకుంటే మనకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి నేను ఎప్పుడు కూడా హ్యాండ్స్ లోతు అనేది మెయిన్ ఫ్యాబ్రిక్ జాయిన్ చేసిన తర్వాత స్టిచ్ చేసేటప్పుడు మాత్రమే లోతు తీస్తాను. అర్థమైందా ఎందుకు అనేది? ఒకవేళ ముందుది వెనకాలకి అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఆ విధంగా తీసేసుకుంటా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. సో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ ప్లేస్లో కట్ చేసుకోవాలో కూడా తెలవాలి కదా. ఇప్పుడు ఇంతకుముందు వెనకాల భాగం అయితే ఇక్కడ కట్ చేసేసుకున్నాం, అవునా? ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇది నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది, అవునా? దీన్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది వచ్చేసి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసినప్పుడు ఈ ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి ఉన్నాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి వెనకాల భాగం నుండి బేస్ చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. క్రాస్లో పెట్టినాం అనుకోండి, ఇప్పుడు ఈ నెక్ పార్ట్ అందా దీన్ని ఇలా పెడితే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మిగతా అంతా కూడా సేమ్. ఓకే, ఇంకొక పాయింట్ ఏంటి అంటే బ్యాక్ సైడ్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి నార్మల్ బ్లౌజ్ ఉన్నప్పుడు మనం ఫ్రంట్ రెండు మెథడ్లో కట్ చేసుకోవచ్చు. ఒకటి వచ్చేసి ప్రిన్స్ కట్ మెథడ్, ఇంకొకటి వచ్చేసి నార్మల్ డాటెడ్ మెథడ్. ఇప్పుడు మనకు కావాల్సింది నార్మల్ డాటెడ్ మెథడ్ కాబట్టి నేను నార్మల్ డాటెడ్ మెథడ్లో కట్ చేసి చూపిస్తాను. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ పెట్టి ఇలా పెడితే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. క్రాస్ కట్ బ్లౌజ్కి స్ట్రైట్ కట్ బ్లౌజ్కి డిఫరెన్స్ ఏముండదు, జస్ట్ ఇది పెట్టడం మాత్రమే ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా పెట్టేసి మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాం. ఇప్పుడు ఒకసారి చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసిన, కానీ ఒక నెక్ ఒకటి మార్క్ చేసేసుకోలేదు. ఇక్కడ నెక్ ఎందుకు మార్క్ చేయలేదు అంటే వెనకాల భాగం యొక్క నెక్ కంటే ముందు భాగం నెక్ తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అంటే ఫ్రంట్ నెక్ వచ్చేసి మనకి ఆరున్నర ఇంచులు అయితే ఉంది. కొన్ని కొంచెం పెంచమని చెప్పిండ్రు, పావుదకు ఏడు ఇంచులు. చూడండి, పావుదకు ఏడు ఇంచులకి మార్కింగ్ చేసేసుకొని దానికంటే ఒక పావించు పైకి పెట్టేసుకోండి. పావించు పైకి పెట్టేసుకొని ఇక్కడ స్క్వేర్ ఒక బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇక్కడ మీకు ఏ నెక్ కావాలి అనుకుంటే ఆ నెక్ అయితే మార్క్ చేసేసుకోవచ్చు. మీకు రౌండ్ నెక్ కావాలి అంటే రౌండ్గా మార్క్ చేసేసుకోండి. లేదు మీకు డిజైన్ నెక్ కావాలి అనుకుంటే డిజైన్. నార్మల్ బ్లౌజ్కి నేను ఏం చెప్పినాను, సైడ్కి ఎక్కువ తీసుకోవాలి అని చెప్పినాను కదా, ఇక్కడ సైడ్కి ఎక్కువ తీసుకోవాలి అని చెప్పినాను కదా. ఈ నెక్కి సైడ్కి తీసుకున్నా ఏం కాదు, తీసుకోకపోయినా ఏం కాదు. ఒకవేళ కొందరు కస్టమర్ కొంచెం సైడ్కి బ్రాడ్గా ఉండి ఇష్టపడే వాళ్ళకి మాత్రమే తీసేసుకోవాలి, వద్దు అనే వాళ్ళకి ఇందులోనే రౌండ్గా తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి చంక లోతు తీసుకోవాలా వద్దా అంటే ఖచ్చితంగా చంక లోతు అనేది తీయాలి. ఎందుకంటే ఏ బ్లౌజ్ కోసమైనా, ఏ బ్లౌజ్ వేసుకున్నా, ఏ డ్రెస్ వేసుకున్నా మన హ్యాండ్స్ మూమెంట్ అనేది ఫ్రంట్ సైడ్ మాత్రమే ఉంటుంది కదా. సో అందుకోసమే మనము చంక లోతు అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు కావాలి. మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అని అంటే చూడండి, ఇప్పుడు పైన భుజం దగ్గర పట్టేసుకొని ఈ ఫ్రంట్ పార్ట్లో ఒకసారి కనుక మీరు అబ్జర్వ్ చేస్తే పైన పార్ట్ కింద ఇది వచ్చేసి మనం పెద్ద పట్టి షేప్ బెల్ట్ పార్ట్ అంటాం. ఇది వదిలేసి ఈ పైన పార్ట్ మాత్రమే కట్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ భుజం దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. ఈ విధంగా పట్టేసుకొని ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది. ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇక్కడ ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత మరి ఇక్కడ హుక్స్ కాజా పట్టి పొడుగు కూడా రావాలి కదా. ఈ హుక్స్ కాజా పట్టి యొక్క పొడుగు ఏ విధంగా తీసేసుకోవాలి అంటే ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసుకోవాలంటే ఆ విధంగా తీసేసుకోవద్దు. ఇక్కడ నుండి ఇక్కడ ఇది జాయిన్ చేసినాం చూడండి, ఇక్కడ వరకు మాత్రమే తీసేసుకోవాలి. ఈ జాయింట్ అనేది ఎక్కడుంది, ఇక్కడ ఉంది. ఇక్కడ ఒక పావించి వదిలేసేయండి. పావించి వదిలేసి కుట్టు ఎక్కడికి ఇక్కడికి. దీనికంటే ఒక వన్ ఇంచ్ కిందికి తీసేసుకోండి. ఈ వన్ ఇంచ్ ఎందుకోసం అంటే మిడిల్లో డాట్ ఉంది కదా, డాట్ కోసం ఒక హాఫ్ ఇంచ్, ఈ పైన పాటుకు కింద పాటు కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మొత్తం కలిపితే వన్ ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. నెక్స్ట్ అదేవిధంగా ఇటు సైడ్ జాయింట్స్ దగ్గర కూడా కుట్టు ఎక్కడి వరకు ఉంటే అక్కడి వరకు తీసేసుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసు కిందికి తీసుకోండి. ఒకవేళ మీకు మిడిల్లో కనుక ఫోర్త్ డాట్ ఉంటే వన్ ఇంచ్ కిందికి తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసేసుకున్నాం చూడండి. ఇక్కడ ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఈ డాట్ అనేది ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటొక వన్ ఇంచు ఇటొక వన్ ఇంచు తీసేసుకొని ఈ పాయింట్స్ని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనం డాట్స్ స్టిచ్ చేసుకోవాలి కదా. ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి, డాట్ యొక్క పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. రెండున్నర ఇంచులు తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. నెక్స్ట్ ఇప్పుడు ఇది ఎంత పొడుగు ఉందో తీసేసుకొని ఈ పొడుగుని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకుంటే మనం ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇది ఎంత పొడుగు ఉండాలి అంటే సేమ్ ఈ డాట్ యొక్క పొడుగు కూడా రెండున్నర ఇంచులు తీసేసుకోండి. సైడ్కి మాత్రం పావు పావు ఇంచు తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇవి రెండు స్టిచ్ చేసిన తర్వాత థర్డ్ డాట్ వచ్చేసి కార్నర్లో తీసుకోవాలి. కానీ ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా లేదు అని నాకైతే తెలుస్తుంది. ఏ విధంగా తెలుస్తుంది అక్క అంటే నార్మల్గా డైలీ బ్లౌజ్ కట్ చేసిన దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. సో అలాంటప్పుడు నేను కస్టమర్కి బ్లౌజ్ ఇచ్చేటప్పుడు నాకు ఏం చెప్పలేదు కస్టమర్, కానీ కాల్ చేసి అడిగినాను ఏమని అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ పార్ట్ అనేది టైట్గా అద్దినట్టుగా ఉందా లూజ్గా ఉందా అని అడిగిన. సో అప్పుడు కస్టమర్ ఏం చెప్పిండ్రంటే అవునక్క చెస్ట్ పార్ట్ అంతా లూజ్ లూజ్గా ఉంది అని చెప్పారు. సో అలాంటప్పుడు నేను ఇక్కడున్న లైన్ ఏం చేసినాను అంటే కొంచెం పైకి పెట్టేసినాను. ప్రీవియస్లో ఒక బ్లౌజ్ ఈ విధంగా పెట్టేసి స్టిచ్ చేసి ఇచ్చినాను. అప్పుడు ఏం చెప్పిండ్రు అంటే అక్క ఇది బాగుంది సేమ్ ఈ విధంగా కుట్టండి అని చెప్పిండ్రు. సో ఈ విధంగా తీసేసుకోవాలి. చెస్ట్ యొక్క పార్ట్ పైన పార్ట్ లూజ్ లూజ్ ఉంది అన్నప్పుడు మనం ఏదైతే కొలత బ్లౌజ్తో మార్క్ చేసేసుకున్నామో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ పైకి తీసుకోవాలి, కస్టమర్ ఎంత చెప్తే అంత. ఓకే, ఈ విధంగా తీసేసుకొని సేమ్ డాట్స్ మార్కింగ్ చేసేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ నుండి రెండున్నర ఇంచులకి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కూడా ఇదిగోండి ఇక్కడ కింద ఒక పావించు క్రాస్లో తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఇంత ఫ్యాబ్రిక్ అయితే లోపలికి పోతుంది కదా, లోపలికి పోయినప్పుడు సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు వెనకాలది ఎక్కువ ముందు తక్కువ అవుతుంది. అలాంటప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకొని ఇలా క్రాస్లో కట్ చేసేసుకుంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఇంకేం కావాలి, దీనికి కింద షేప్ బెల్ట్ కావాలి, అవునా? సో షేప్ బెల్ట్ కట్ చేయడానికంటే ముందు ఇది కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ పైన పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకోవాలి. షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ అక్కడ అని అయితే ఏమీ లేదు, మనకి క్లాత్ ఎక్కడ ఫ్రీగా ఉంటే అక్కడ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ క్లాత్ అయితే ఎక్కువ ఉంది కదా, మనం ఈ ప్లేస్లో కట్ చేసేసుకుందాం. ఇది ఎంత పొడుగు తీసేసుకోవాలి అంటే చూడండి, ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ పెట్టేసుకుందాం. ఇది డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు లోపలికి వస్తుంది కదా ఫ్యాబ్రిక్, ఇక్కడ వరకు మార్క్ చేసేసుకొని ఇక్కడికి. సో ఇక్కడ డాట్ దగ్గర ఒక కుట్టు, ఇక్కడ హుక్స్ కాజా పట్టి, ఇక్కడ సైడ్ జాయింట్స్, ఈ మిడిల్లో ఒక పాయింట్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు ఎక్కడ నుండి ఎక్కడ వరకు ఉంది, ఇక్కడ నుండి ఇక్కడ వరకు కనబడుతుంది, అవునా? సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. అదేవిధంగా ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇవి రెండు ఎవరమైనా చేస్తాం. అదేవిధంగా ఇక్కడ మార్కింగ్ పెట్టేసినాం చూడండి, ఇది వచ్చేసి మనకి డాట్ యొక్క కింది భాగంలో ఎంత ఉంది అనేది తీసేసుకోవాలి. ఇక్కడ ఈ విధంగా తీసేసుకొని ఇప్పుడు ఈ మూడు పాయింట్స్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. కానీ ఇది అస్సలు కరెక్ట్గా లేదు అని నాకు తెలుస్తుంది. ఏ విధంగా అంటే ఇక్కడ నుండి ఇక్కడికి ఎప్పుడు కూడా ఇట్లా స్ట్రైట్గా లైన్ ఉంటే పైన ఉన్న చెస్ట్ పార్ట్ అనేది అస్సలు సెట్ కాదు. మరి అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇక్కడ కిందికి ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకోండి. డౌన్ చేసేసుకొని ఇదిగోండి షేప్ అనేది ఎప్పుడు కూడా ఈ విధంగా ఉండాలి. దీన్ని ఏమంటాం మనం, పెద్ద పట్టీలు షేప్ బెల్ట్ అంటాం కదా, పైన షేప్ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి దీన్ని షేప్ బెల్ట్ అంటాం. సో దీనికి షేప్ లేకుంటే పైన ఎట్లా కనబడుతుంది, అందుకోసం ఈ షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉండే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, ఇంకా హుక్స్ కాజా పట్టీలు అయితే కావాలి. హుక్స్ కాజా పట్టీలు క్లాత్ ఎక్కడ ఖాళీగా ఉంటే అక్కడ కట్ చేసేసుకుంటే సరిపోతాయి. నెక్ పట్టీలు అయితే అవసరం లేదు, ఎందుకోసం అంటే దీనికి పైపింగ్ అయితే వేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా ఈ క్లాత్ పైన పెట్టేసుకొని మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనే డౌట్ అయితే అస్సలు అవసరం లేదు. ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో ఇలా ఉంది కదా, దీనికి సైడ్ కంటే కొంచెం ఒక పావు పావు ఇంచు ఎక్కువ తీసేసుకోండి, ఎందుకంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. అదేవిధంగా నెక్స్ట్ వీడియో ఏం చేయమంటారని మీరే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా? Thank you for watching.